ఏం చెప్పను పోతే నాదు సరిపోయే వరకు ఆగంటి పోతే నాదంటే అందరికి రెస్పెక్ట్ ఆయన అట్టాగే బతికాడు నేను ఎప్పుడు బయటకు రాలేదు నేను ఎడ్యుకేటెడ్ మంచి అన్ని నేను ఎప్పుడు బయటకు రాలేదు అతను చచ్చిపోవటం వాళ్ళు చచ్చిపోవటం కాదు బాగా ఒక మిన్సరీ చేశారు ఏం జరిగింది చెప్పండి ఇదంతా మరి కేటీఆర్ గారు వాళ్ళే జరిగిందని నేను జవాబు ఆయనే చెప్పాలి నాకు ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నాడు చచ్చిపోయాడని కొత్తమంది అంటున్నారు ఫోన్ ఇవ్వటం పంపించలేదు స్టాండర్డ్గా తల్లి అన్న ఓదేనా రాకూడదు లోపలికి రాదు రాకూడదు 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 వస్తే ఏమవుద్ది ఏమవుద్ది తల్లి వస్తే తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏమి ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు అసలు డబ్బు చేసిందే నాకు తెలియకుండా హాస్పిటల్ తీసుకెళ్లిందే నాకు తెలియదు ఎవరో హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి రాను మరి అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకుని కానీ మీరు ఎందుకు చనిపోయినప్పుడు ఎందుకు రాలేదు అని చెప్పైతే అడుగుతున్నారు భార్య ఎందుకు రాలేదు కొడుకు ఎందుకు రాలేదు గోపీనాథ్ గారు చనిపోయినప్పుడు ఏ కారణం చేస్తూ రాలేదండి వాళ్ళు ఏ కారణం చేత రాలేదు మరి ఊర్లో ఉన్నదా నన్నే అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయించారు వాళ్ళ అబ్బాయి అంటున్నారు బెదిరించారు మమ్మల్ని ఆ బెదిరింపుల వల్ల నేను రాలేదు నేను యుఎస్ లో ఉన్నాను అంటున్నారు ఉన్నాడు రావచ్చు ఎందుకంటే నేను ఇంట్లో ఇక్కడ పిల్లడు కాదు అక్కడ ఉండగానే ఇంకా చనిపోయా లేదో తెలియదు వెంటిలేటర్ లో ఉన్నాడు ఒక్కసారి చూస్తానంటేనే నన్ను సన్న తల్లిని ఆడికి అరవై మూడేళ్లు నాకు తొంభై రెండు ఏళ్లు ఏవమ్మా షుగర్ దశలో ఇటువంటి బాధ వచ్చింది ఏంటి పిల్లని చూస్తానంటే చూడలేకుండా చేసి మూడు రోజులు మరి వెంటిలేటర్ అడ్ పెట్టారు నాకేంటి డాక్టర్స్ తెలియదు కదా ఆశ అనమాట వస్తున్నాడు అక్కడే పడి ఉన్నా ఈ కేటీఆర్ గారు ఒకసారి వచ్చారు వచ్చినప్పుడు అయ్యా నా నీ ట్రాన్ అవుట్లేదు కొంచెం చెప్పాయంటే తలుపు తలుపోసుకుని వెళ్ళిపోయాడు కానీ అయ్యో వస్తాను చూస్తాను అవి ఏంటమ్మా అని మాట కూడా ఆయన వచ్చాడు వచ్చిన వాళ్ళతో మాట్లాడాడు పైకి వాళ్ళు వేరే రూమ్ లో ఉన్నారు మాట్లాడు ఆట పరిగెత్తే ఏంటంటే లిఫ్ట్ లో కోటిఆర్ ఉన్నారు నేను కూడా ఆ లిఫ్ట్ లో ఉంటాను అయ్యో ఏం చెప్తాను కొంచెం తోడినిస్తాడే పోనని ఆశ అమ్మా ఏం చేయదు గన్నపడి ఆశతో పరిగెత్తే పరిగెడితే ఆగమ్మా లోపలికి వెళ్ళి వస్తాను లోపలికి వెళ్ళి ఇంకో దాని నుంచి ఇంకో దారి నుంచి వెళ్తాడని అసలు విషయం చెబుతామని గవర్నో పరిగెత్తా పడదాన్ని ఈ వయసులో పరిగెత్తే పరిగెత్తే గమనం తలుపు చేసుకున్నాడు అయ్యో ఒక మాట అయ్యా ఒక మాట అయ్యా బాబు ఒక్క మాట అయ్యా వచ్చారు మరి ఆయన వచ్చే వరకు ఈ చనిపోయిన బాడీని ఎందుకు కట్టి పెట్టారా అన్నది ఆయన తెలియదు ఆయన వచ్చిన తర్వాత ఎందుకు డిక్లేర్ చేశారా అని ఆయనకి తెలియదు నాకు తెలియదు కదా ఈ పేటీఆర్ సమాధానం చెప్పాల్సింది అన్నది క్లారిటీ లేదు